నానమ్మ, బయట చాలా ఎండగా ఉంది నానమ్మ, ఏదో ఒకటి కలిపి నానమ్మ.
ఏం కలపాలమ్మా?
ఏ కలిపి నానమ్మ, దాహం వేస్తుంది.
దా కలుపుతాను.
నానమ్మ, ఏం కలిపావు నానమ్మ?
కలుపుతాను పద, నడు నడు, కలుపుతాను నడు.
అబ్బో నానమ్మ, ఈ పసుపు నీళ్ళు ఉన్నాయి.
మన చెట్టుని కాసిన నిమ్మకాయలే,
ఇదేంటమ్మా, నిమ్మకాయ నీళ్ళ?
నిమ్మకాయ జ్యూసు దాంట్లో ఇప్పుడు మనం కలుపుకోవాలన్నమాట. నాన్నతోటి ఐస్ క్రీములు, మిల్క్ షేక్లు అన్నీ కొనిపించుకోకు. ఇంటికి వచ్చిన వెంటనే అడుగు, ఇవి కల్పిస్తాను నీకు. చక్కగా ఆరోగ్యానికి మంచిది నిమ్మకాయ నీళ్ళు కదా, చాలా బాగుంటాయి కూడా. మనం అవి తాగకూడదు అసలు.
ఎలా ఉందమ్మా?
సూపర్ నానమ్మ.
తాగమ్మా.
నానమ్మ, వాటర్ కూడా ఇంకా కూలింగ్గా ఉంటే ఇంకా బాగుండేది నానమ్మ.
మరి కూలింగ్ వాటర్ నేను పెట్టను కదమ్మా.
కూలింగ్ అయ్యి ఏం తాగకూడదు, ఐస్ క్రీములు కూలింగ్ వాటర్ అలా తాగకూడదు. ఎగ్జామ్స్ కదా, ఎగ్జామ్స్ అయ్యి దాకా జాగ్రత్తగా తిను.